హాయ్ అండి, శ్రోతలకు నమస్కారం. Welcome back to SS Telugu audio నవలలు. ఈరోజు మీరు వినబోయే నవల మళ్ళీవచ్చిన వసంతం, డాక్టర్ సి ఆనందారామం గారు రచించారు. ఇది 1979లో వీక్లీగా వచ్చిందండి. ఇక నవల్లోకి వెళ్ళిపోదాం. ఒక రాత్రివేళ తలుపు దబదబా బాదిన చప్పుడు విని కంగారుగా లేచి కూర్చున్నాడు జయదేవ్. ఇంత రాత్రివేళ ఎవరొచ్చుంటారు? అంత దబదబా తలుపులు బాదుతున్నారెందుకని? నైట్ గౌన్ తొడుక్కుని స్లిప్పర్స్ వేసుకుని లైటు వేసి తలుపు తెరిచాడు. సుడిగాలిలా లోపలికొచ్చింది రాణి. రాణి, నువ్వు ఈ సమయంలో? జయదేవ్ మాటలు పూర్తి కాకుండానే రాణి అతని కాళ్ల ముందు కూలబడిపోయి, నేను బాలను చంపేశాను జయదేవ్, చంపేశాను, బాలను చంపేశాను అని వెక్కి వెక్కి దీనాతి దీనంగా ఏడవసాగింది. మతిపోయింది జయదేవ్కి. రాణి లే అని లేవదీయబోయాడు. జ్వరంతో కాలిపోతోంది శరీరం. ఆ చూపులు జయదేవ్ని చూడడం లేదు. అసలు దేనిమీద నిలవడం లేదు. ఎక్కడో ఏ అందని తీరాలను చూడాలని చలించిపోతున్నాయి. బాల ఎంత అందంగా ఉండేది. అందరూ మిస్ యూనివర్స్ అనేవారు ప్రశంసగా. ఎంత బాగా చదివేది, ఎంత దర్జాగా, ఎంత హాయిగా ఉండేది. ఆ బాలని నేనే చంపేశాను జయదేవ్, చంపేశాను. ఉహు ఉహు అని గట్టిగా కుమిలిపోతూ దీనంగా ఏడుస్తుంటే జయదేవ్కి ఏం చెయ్యాలో పాలుపోలేదు. రాణి నువ్వు అని ఏదో మాట్లాడబోయాడు. రాణి జయదేవ్ మాటలు వినడం లేదు. అతనికి సమాధానం చెప్పాలని ఆలోచన కూడా లేదు. ఆవిడ ధోరణి చూస్తే తన ఎదురుగా మరో వ్యక్తున్న స్పృహ కూడా ఉన్నట్లు లేదు. బాలను చంపేశాను, చంపేశాను అని నిలువున వణికిపోతూ ఏడవడం తప్ప ఈ లోకంతో సంబంధం లేని మనిషిలా ఉంది. ఎర్రబడిన కళ్ళు, రేగిన జుట్టు, నలిగిన చీర, ఉబ్బరించి వడిలిపోయి నీరసంగా ఉన్న ముఖం. ఈ రాణి ఎక్కడి నుంచి వచ్చింది? ఎలా వచ్చింది? ఈ హత్య సంగతి ఏమిటి? అన్నింటికంటే హృదయ విదారకంగా ఉన్న రాణి రోదనధ్వని భరించలేకపోతున్నాడు. అని భూమి ఆకాశాల్లో ప్రతిధ్వనిస్తోంది ఆ ఆక్రోశం. రెండు చేతులతో రాణిని ఎత్తుకుని మంచం మీద పడుకోబెట్టాడు. ముందు రాణిని డాక్టర్కి చూపించాలి, తర్వాత ఏ ఆలోచనైనా. డాక్టర్ని పిలవడం ఎలా? ఇంట్లో తను తప్ప ఎవరూ లేరు. ఇంట్లో ఫోన్ లేదు. తనే బయలుదేరి వెళ్ళాలి. ఇంత రాత్రివేళ బయలుదేరి వెళితే డాక్టర్ ఏమనుకుంటాడు? వస్తాడా? ప్రభాకర్రావు వస్తాడు. అతడు డాక్టర్ మాత్రమే కాదు, తనకు స్నేహితుడు. తన మాట కాదండు. ఈ స్థితిలో రాణిని ఒంటరిగా వదిలి వెళ్లడం మాత్రం ఎలా? ఇక ఆలోచించేందుకు అవకాశం లేదు. ఏదో ఒకటి వెంటనే చేయాలి. రాణిని ఇంట్లోనే ఉంచి బయట తాళం పెట్టాడు. తాళం పెట్టిన తలుపులను దాటి వినిపిస్తోంది హృదయ విదారకమైన రోదనం. కడుపులో చెయ్యి పెట్టి కలిచివేస్తున్నట్లు ఎదుటి వ్యక్తుల్ని కరిగించి వేసే దీనాతి దీనమైన ఆర్తనాదం. గుండె దెబ్బతిన్న పిట్ట రాలిపోతూ బ్రతుకులోని పచ్చదనం కోసం మృత్యువుతో చివరిసారిగా ఘర్షణ పడుతూ ఎలుగెత్తి ఎవరి సహకారాన్నో అర్థిస్తూ చేసే ఆక్రందన. తన కన్నబిడ్డ తన కళ్ల ముందు చివరి శ్వాస అందుకోవడానికి ఉక్కిరిబిక్కిరవుతుంటే నిస్సహాయంగా నిలిచే కన్నతల్లి కడుపుకోత.
దారి తప్పి కేకారణ్యంలో అల్లాడిపోతూ తన వారి కోసం నలుదిక్కులా తడుముకునే పసిపిల్ల ఆక్రోశం. ఇవన్నీ తెరలు తెరలుగా వినిపిస్తున్నాయి దరి దాపులేనట్లు అనిపించే ఆ దుఃఖంలో. ఆ శోక తరంగాలు తన వెన్నంటే వస్తున్నట్టు అనిపించగా సైకిల్ మీద డాక్టరింటికి చేరుకున్నాడు జయదేవ్. కాలింగ్ బెల్ 2 సార్లు 3 సార్లు మోగిన తర్వాత కానీ తలుపులు తెరుచుకోలేదు. అప్పుడైనా అతనికి కనిపించింది ప్రభాకర్ రావు కాదు, అతని భార్య. తడబడుతూ సిగ్గుపడుతూ, నమస్కారం, ప్రభాకర్ కోసం వచ్చాను అన్నాడు. ఆవిడ వింతగా చూసి విసుగును అణుచుకుంటూ విధిలేక అన్నట్లు రండి అని లోపలికి వెళ్ళి భర్తను లేపింది. ఆవులిస్తూ వచ్చిన ప్రభాకర్ రావు, ఏంటోయ్ హీరో, ఈ అర్ధరాత్రి వచ్చావేమిటి? నువ్వు నిక్షేపంగానే కనిపిస్తున్నావే అన్నాడు. నాకు కాదు అని నసిగాడు జయదేవ్. ప్రభాకర్ భార్య అక్కడే ఉంది, నువ్వు వెంటనే రావాలి అనేశాడు. ప్రభాకర్ భార్య కొంచెం చిరాగ్గా, ఎవరికి జబ్బు, మీ ఇంట్లో మీరొక్కరేగా ఉంటోంది అంది. మా అమ్మకి. ఓ గాడ్, మీ అమ్మొచ్చారా? ఎప్పుడు? నిన్న రాత్రి. ఒరే చంపక త్వరగా రారా, అమ్మ చావు బతుకుల్లో ఉంది అన్నాడు. ప్రభాకర్ రావు వెంటనే బయలుదేరి కారు గ్యారేజీలోంచి బయటకు తీశాడు. తన సైకిల్ అక్కడే పడేసి తను కారులో కూర్చున్నాడు. జయదేవ్ తాళం తీస్తుంటే ప్రభాకర్ ఆశ్చర్యపోతూ, అదేంటి అమ్మ ఎవరూ తోడులేకుండా వచ్చారా అన్నాడు. జయదేవ్లో మాట్లాడే ఓపిక లేక ప్రభాకర్ చెయ్యి పట్టుకుని రాణి మంచం దగ్గరకు తీసుకుపోయాడు. రాణి అప్పటికింకా ఏడుస్తూనే ఉంది. చంపేశాను, బాలను చంపేశాను అని దీనంగా, దీనాతి దీనంగా. ప్రభాకర్ షాక్ తిన్నట్లు ఈవిడెవరు అన్నాడు. అవన్నీ తర్వాత, ముందు రోగిని చూడు. ప్రభాకర్ పరీక్షించాడు. ఏదో ఉద్రేకంతో బాధపడుతున్నారు. జ్వరం కూడా దాని ఫలితంగానే వచ్చింది. ముందు మత్తు ఇంజెక్షన్ ఇచ్చేస్తాను. గాఢంగా నిద్రపోతే ఈ ఆవేశం కాస్త శాంతిస్తుంది. తెలివొచ్చాక చూసుకోవచ్చు అన్నాడు. మత్తు ఇంజెక్షన్ ఇచ్చాడు. ఏడుస్తూ వెక్కిళ్ళు పడుతూ ఎక్కడో దీనంగా చూస్తూ మగతలోకి జారిపోయింది రాణి. ఈవిడకిప్పట్లో మెలకువ రాదు. నేను రేపొద్దున్నే వచ్చి చూస్తాను. అవును, ఆ ఏడుపుకి అర్థమేమిటి? ఆలోచిస్తూ రాణిని చూస్తూ అన్నాడు ప్రభాకర్రావు. ఏమో నాకు తెలీదు. ఆల్రైట్, జాగ్రత్త. బంగారు భవిష్యత్తు ముందున్నవాడివి, అనవసరంగా చిక్కుల్లో చిక్కుకోకు. వెళ్ళిపోయాడు ప్రభాకర్రావు. ఉన్న ఒక్క మంచం మీద రాణి పడుకోవడం వల్ల కింద దుప్పటి పరుచుకుని చేతిని తలగడ కింద మడుచుకుని పడుకున్నాడు. అతనికి నిద్ర రాలేదు. రకరకాల ఆలోచనలు చికాకు పెడుతున్నాయి. అతడు రాణిని మరిచిపోలేదు. ఎప్పుడూ అతని ఆలోచనల్లో ఉంటుంది. ఆ అల్లరిపిల్ల ఏ మూలనుండో నవ్వుతూ అతని అశాంతిని రాజబెడుతూనే ఉంది. ఎప్పుడో ఒకప్పుడు రాణిని అకస్మాత్తుగా కలుసుకుంటానని అతను ఎన్నో రోజులుగా కలలు కన్నాడు. కానీ ఈ రకంగా కలుసుకుంటానని మాత్రం ఊహించలేకపోయాడు. ఎంత ప్రయత్నించినా నిద్రరాక ఎప్పటికో నిద్రపోయాడు జయదేవ్. ఆ మర్నాడు ప్రభాకర్రావు వచ్చేసరికి రాణి చక్కగా బొమ్మలా తయారయ్యి ఏదో పుస్తకం తిరగేస్తోంది. ప్రభాకర్ని చూసి మర్యాదగా ఆహ్వానించి కూర్చోమని, జయదేవ్ గారి కోసం వచ్చారా? చూశారుగా నిద్రపోతున్నారు, లేపమంటారా అంది.
నిర్ఘాంతపోయి చూశాడు ప్రభాకర్రావు. తానే గట్టిగా జయదేవ్ అని పిలిచాడు. ఆ పిలుపు కూడా లేవలేదు జయదేవ్. అతని మీద కొంగి కుదుపుతూ జయదేవ్ లే అన్నాడు. అప్పటికి భారంగా కళ్ళు తెరిచాడు. అతని దృష్టి ముందుగా తన తల కిందున్న చెయ్యి మీద పడింది. ఎందుకంటే తలగడలేక రాత్రి అతని చెయ్యి కొంచెం నొప్పి పుట్టింది. ఆ తర్వాత రాణిని చూశాడు. ప్రభాకర్లాగే అతనికి ముచ్చటగా తయారైన రాణిని చూస్తే మతిపోయింది. కళ్ళప్పజెప్పి రాణిని చూస్తూ కూర్చున్నాడు. అలా చూస్తున్నారేమిటి? నన్నంత పూర్తిగా మరిచిపోయారా? చిరునవ్వు నవ్వింది రాణి. జయదేవు, ప్రభాకర్రావు ఒకరి ముఖం మరొకరు చూసుకున్నారు. దుప్పటి మీద నుంచి లేచి కుర్చీలో కూర్చున్నాడు జయదేవ్ రాణిని చూస్తూ. అలా కూర్చుంటారేమిటి సార్? వెళ్ళి మొహం కడుక్కోండి, కాఫీ ఇస్తాను. పాపం రాత్రి నా కారణంగా బాగా అలసిపోయినట్లున్నారు. కాఫీయా? అవును సార్, కాఫీయే. పాలు పాలవాడి దగ్గర పోయించుకున్నాను. కాఫీ పొడి, పంచదార, గిన్నెలు, స్టవ్ వగేరా అన్నీ పక్కింటి ఆవిడ దగ్గర బదులు తీసుకున్నాను. గ్లాసులు మీవే. ప్రభాకర్, జయదేవు మళ్ళీ ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. జయదేవ్ ఏదో మాట్లాడబోతుండగా ముందు మొహం కడుక్కునరా, కాఫీ తాగాక మాట్లాడుకుందాం అన్నాడు ప్రభాకర్. అలా చెప్పండి అంది రాణి నవ్వుతూ. జయదేవ్ మొహం కడుక్కోవడానికి వెళ్ళాడు. నవ్వుతున్న రాణిని చూస్తూ ప్రభాకర్, మీ జ్వరం ఎలా ఉంది అన్నాడు. కొద్దిగా టెంపరేచర్ ఉంటే క్రోసిన్ వేసుకున్నాను. ప్రస్తుతానికి కంట్రోల్ అయింది. తర్వాత స్థిమితంగా డాక్టర్కి చూపించుకోవాలి. అది సరే, నాకు జ్వరం వచ్చినట్లు మీకెలా తెలుసు? రాత్రి మిమ్మల్ని పరీక్షించి మత్తు ఇంజెక్షన్ ఇచ్చిన డాక్టర్ని నేనే కనుక. ఓ! రాణి ముఖం ఎర్రబడి కళ్ళు కిందకి వాలిపోయాయి. కొంచెం సేపాగి తలెత్తి, అయితే అంత రాత్రివేళ జయదేవ్ నా ఆరోగ్యం కోసం మిమ్మల్ని పిలుచుకొచ్చారన్నమాట అంది. రాణి కంఠం గద్గదంగా పలికింది. అవును. అయితే రాత్రి ఏ దశలో మీరొచ్చారో మీకు తెలీదా? కొంత కొంత తెలుసు. అక్కడ ట్రైన్ ఎక్కేసరికే టెంపరేచర్ ఉంది. మొండి ధైర్యంతో వచ్చేశాను. ఇక్కడ స్టేషన్లో రిక్షా ఎక్కాను. ఆ తర్వాత నా తల తిరగసాగింది. ఎలాగో ఇంట్లోకొచ్చి పడ్డాను. ఆ తర్వాత ఏం జరిగిందో నాకు తెలీదు. మొహం కడుక్కుంటూ ఆ సంభాషణంతా జయదేవ్ విన్నాడు. తువ్వాలతో ముఖం తుడుచుకుంటూ అతడు కుర్చీలో కూర్చోగానే ఇద్దరికీ గాజు గ్లాసులతో కాఫీ అందించింది. జయదేవ్ని చూస్తూ మొహమాటంగా, రాత్రి మీకు బాగా ఇబ్బంది కలిగించినట్లున్నాను. ట్రైన్లో కూర్చుంది మొదలు ఇక్కడికి రాగలనో లేదో అనే ఆరాటమే. అంత టెన్షను ఎలాగో భరించి ఇక్కడికొచ్చి మిమ్మల్ని చూడగానే బర్స్ట్ అయిపోయినట్లున్నాను. మీరు తలుపులు తెరవడం, నేను మిమ్మల్ని చూడడం నాకు బాగా గుర్తుంది. అమ్మయ్యా వచ్చేశాను అనుకున్నాను. ఆ తర్వాత ఏం గుర్తురావడం లేదు. ఏదో విపరీతంగా క్షోభపడినట్లు మాత్రం లీలగా అనిపిస్తోంది. రాత్రి నాకు టెంపరేచర్ బాగా ఎక్కువగా వచ్చిందా? జయదేవ్ ప్రభాకర్ని చూశాడు. రాత్రి అంత జ్వరంతో బాధపడి ఉదయం లేచి టెంపరేచరున్న క్రోసిన్ వేసుకుని మొండిగా తిరిగి కాఫీ తయారు చేసి తన అనారోగ్యాన్ని గుర్తించి డాక్టర్కి చూపించుకోవాలి అనుకుంటున్న ఆ యువతిని ఆశ్చర్యంతోనూ ప్రశంసతోనూ చూస్తూ, అవును, రాత్రి మీరు చాలా అవస్థపడ్డారు అన్నాడు ప్రభాకర్.
మీరు జయదేవ్ గారికి స్నేహితులా? అవును, కాబట్టే అంత రాత్రి వేళొచ్చాను. కాఫీ తాగి గ్లాసు పక్కన పెట్టి ఎక్కడి నుంచి వచ్చారు, ఎన్నాళ్ళుంటారు అన్నాడు జయదేవ్ స్థిమితంగా. రాణి నెర్వస్గా నవ్వింది. ఈ రెండు ప్రశ్నలకు ఇప్పుడు సమాధానం చెప్పలేను. ప్రస్తుతం కొన్నాళ్లు మీ ఆశ్రయంలో అజ్ఞాతవాసం చేయడానికొచ్చాను. ఉలిక్కిపడ్డాడు జయదేవ్. అలా కంగారు పడకండి. నేను మీకు ఏ విధమైన ఇబ్బంది కలిగించను. నా బ్యాంకు పాస్బుక్కు, చెక్ బుక్కు నాతో తెచ్చేసుకున్నాను. క్యాష్ కూడా 5,000 ఉంది. నా ఖర్చులన్నీ నేనే పెట్టుకుంటాను. నా ఆరోగ్యం సరిగా లేదు. నేను ఒక డాక్టర్కి చూపించుకోవాలి. డాక్టర్కి మాత్రమే కాదు, సైక్రటిస్ట్ కూడా. జయదేవ్ ముఖం తెల్లగా పాలిపోయింది. నేను సైక్రటిస్ట్ని అన్నాడు ప్రభాకర్. రాణి ఆనందంతో, అయితే ఇకనేం, నా అదృష్టం, మీరిద్దరూ స్నేహితులవడం నాకింకా మంచిది. డాక్టర్ గారు, మీరు నన్ను ట్రీట్ చేయాలి. ఎంత ఫీజైనా ఇచ్చుకుంటాను. ఎంత త్వరగా నన్ను ఆరోగ్యవంతురాలను చేస్తే అంతగా కృతజ్ఞురాలనే ఉంటాను అంది గబగబా. జయదేవ్ రాణి ముఖంలోకి చూస్తూ, ట్రీట్మెంట్ తీసుకోవడానికి అజ్ఞాతవాసం దేనికి అన్నాడు. ఆ ప్రశ్నలన్నీ ఇప్పుడు అడగండి. వాటికన్నింటికీ సమాధానాలు చెప్పే స్థితిలో లేను. నా వల్ల మీకే ఇబ్బంది రాదు, రానియను. ఎంతో కష్టదశలో ఉండి నాకు మీరొక్కరే ఉన్నారని మీ ఆశ్రయం కోరొచ్చాను. నాకు కావలసింది ఆర్థిక సహాయం కూడా కాదు, మనిషి అండ అంతే. ఇప్పుడు మీరు లేనిపోని అనుమానాలతో నాకు కొద్దిపాటి నీడనీయకపోతే నా జీవితం సర్వనాశనమవుతుంది. కన్నీళ్లతో చేతులు జోడించింది రాణి. ప్రభాకర్రావు తన పక్కనున్న సంగతి కూడా మరిచి చటుక్కున లేచి ఆ కన్నీళ్లు తుడిచాడు. రాణి సంకోచంగా ఒక్కడుగు వెనక్కు వేసింది. అయినా అలసటతో దుఃఖంతో నీళ్లు నిండిన ఆ కళ్ళు మిలమిలా మెరిశాయి. ప్రభాకర్రావు లేచి, రాణిగారు, నా కన్సల్టింగ్ అవర్స్ 9 నుండి 1 గంట వరకు, వీలు చూసుకునండి. జయదేవ్, కాలేజీ అయిపోయాక మా ఇంటికొస్తావుగా అన్నాడు. వస్తాను అన్నట్లు తల ఊపాడు జయదేవ్. బురకా ధరించి తన దగ్గరకొచ్చిన స్త్రీమూర్తిని హిందీలో పలకరించి కూర్చోమన్నాడు ప్రభాకర్. తన బురకా తొలగించి నవ్వింది రాణి. తెల్లబోయాడు ప్రభాకర్రావు. హైదరాబాద్లో ఇప్పటికీ కొందరు ముస్లిం యువతులు బురకా ధరించే ఆచారాన్ని పాటిస్తున్నారు. అలాంటి వాళ్లలో ఎవరో అనుకున్నాడు. ఈ బురకా ఏమిటి? చెప్పానుగా నేను అజ్ఞాతవాసం చేస్తున్నానని. ఎందుకు? క్షమించండి, ఈ ప్రశ్నకిప్పట్లో సమాధానం చెప్పలేను. కానీ మీరు నా దగ్గర ట్రీట్మెంట్ తీసుకోవాలంటే నా దగ్గర ఏదీ దాచకూడదు. మీ రహస్యం బయటపడుతుందనే భయం మీకు అక్కర్లేదు. ఏ సైకియాట్రిస్టు సీక్రెసీకి భంగం రానివ్వడు. అది మా వృత్తి ధర్మం. నాకు తెలుసు. అందుకే మిమ్మల్ని, అంటే సైకియాట్రిస్ట్ని వెతుక్కుంటూ వచ్చాను. మీరు ఏదడిగినా చెప్తాను. నా అజ్ఞాతవాసానికి కారణం తప్ప మీరు కోరిన ఫీజిస్తాను. ప్రభాకర్ చురుగ్గా చూశాడు. మీకంత డబ్బెక్కడిది? మీకు తెలీదా? మా తాతగారు ఆస్తిపరులు. ఆయనకు నేనొక్కదాన్నే వారసురాల్ని. ప్రస్తుతం నాతో 5,000 తెచ్చుకున్నాను. ఇంకా కావాలంటే తెప్పించుకోగలను.
సరే, మీ ప్రాబ్లం ఏమిటి? డాక్టర్. భయం లేదు, చెప్పండి. ఉండుండి నా మనసు శూన్యంగా అయిపోతుంది. నా బ్రెయిన్ పనిచేయదు. ఏ ఆలోచనలు రావు. నా ఎదుటి వ్యక్తులు ఏం మాట్లాడుతున్నారో అర్థం కాదు. నా చుట్టూ ఏం జరుగుతుందో అర్థం కాదు. అసలు నేనేం చేస్తున్నానో అర్థం కాదు. శూన్యం, శూన్యం, భయంకరమైన శూన్యం. ఈ స్థితి నాకు తెలిసి తెలియనట్లుంటుంది. ఈ స్థితిలోంచి బయటపడాలనే ఆరాటం ఉంటుంది. బయటపడలేను. ఇలా జరగడం మీకు మొదటి నుంచి, అంటే చిన్నప్పటి నుంచి ఉందా? లేదు లేదు, ఇటీవలే ప్రారంభమైంది. ఇటీవల అంటే సరిగ్గా చెప్పండి, ఎప్పటి నుండి? ఇంచుమించు 3 ఏళ్ల కిందటి నుండి. అప్పట్లో మీ జీవితంలో చెప్పుకోదగిన సంఘటనలు ఏవైనా జరిగాయా మీ మనసుకు కష్టం కలిగించేవి? స్టేట్స్కి వెళ్లాలనుకుని అంతా సిద్ధం చేసుకున్న ప్రయాణం ఆగిపోవడం చాలా కష్టం కలిగించింది. స్టేట్స్కి ఎందుకు వెళ్లాలనుకున్నారు? పై చదువుల కోసమా? కాదు, అక్కడ నా భర్త చదువుకుంటున్నారు. ఆయన దగ్గరకు వెళ్లాలని ప్రయాణం అయ్యాను. మీకు పెళ్ళయిందా? అయ్యింది. ఏ వయసులో? మరీ చిన్నతనంలో కాదు, 18 ఏళ్ల వయసులో. అంటే మీరీ పెళ్లి ఇష్టపడే చేసుకున్నారన్నమాట. ఒక రకంగా అవును. సరే, మీ ప్రయాణం ఎందుకు ఆగిపోయింది? సరిగ్గా ఆ సమయంలో ఆయన అనారోగ్యంతో హాస్పిటల్లో జాయిన్ అయినట్లు కేబుల్ వచ్చింది. అయినా నేను బయలుదేరతానన్నాను. కానీ మా వాళ్ళు వాడిక్కడకు రాబోతుంటే నువ్వు అక్కడకు బయలుదేరడం దేనికి అని నా ప్రయాణం ఆపు చేయించారు. ఎక్కడో దూర తీరాల్లోకి చూస్తున్నట్టు మాట్లాడుతున్న రాణి ముఖం ఉద్రేకంతో ఎర్రబడింది. కొద్దిగా ఆయాసం కూడా ప్రారంభమైంది. బైది బై, మీ జ్వరం ఎలా ఉంది? క్రోసిన్ కారణంగా కొంత కంట్రోల్ అయింది. కానీ లోపల టెంపరేచర్ ఉన్నట్లే ఉంది. భారంగా ఉంది. మీకు కొన్ని టాబ్లెట్స్ ఇస్తాను. అవి తీసుకుని విశ్రాంతి తీసుకోండి. తర్వాత రెగ్యులర్ ట్రీట్మెంట్ ప్రారంభిస్తాను. నో డాక్టర్, ఇప్పుడే ప్రారంభించండి. ఎంత త్వరగా నాకు ఈ ఉన్మాదావస్థ నుండి విముక్తి కలిగితే. మీది ఉన్మాదం కాదు. అవును, నాకు తెలుసు, ఎందుకో అలా అన్నాను. కానీ మీరు వెంటనే. మీరలా తొందరపడకూడదు. దేనికైనా టైం కావాలి. ఈ విషయం మీరు అర్థం చేసుకోవాలి. నా స్థితి మీకు అర్థం కాదు డాక్టర్. అర్థమవుతుంది. ఈ టాబ్లెట్స్ ఇవాళ రేపు వాడండి. మీరు బాగా స్థిమిత పడతారు. ఎల్లుండి రండి. అబ్బా, రేపు కూడా ట్రీట్మెంట్ ప్రారంభించరన్నమాట. రాణి ముఖంలో నిరుత్సాహం స్పష్టంగా కనిపించింది. ప్రభాకర్రావు నవ్వాడు. తగిన దోహదంతో సకాలంలో గులాబీ మొగ్గ చక్కగా వికసించి పువ్వుగా కళకళలాడుతుంది. మీరు ఆరాటంతో ఆ మొగ్గను కృత్రిమంగా విడదీస్తే ఏం దక్కుతుంది? రాణి సిగ్గుపడుతూ నవ్వి టాబ్లెట్స్ అందుకొని బురకా తగిలించుకుని వెళ్ళిపోయింది. ఆ సాయంత్రం కాలేజీ నుంచి తిన్నగా ప్రభాకర్రావు ఇంటికి వచ్చాడు జయదేవ్. అప్పటికి 4:30 అయింది. ప్రభాకర్రావు ఇంకా నిద్రపోతున్నాడు. లేపమంటారా అంది అతని భార్య. వద్దులేండి అన్నాడు. ఆవిడ లోపలికి వెళ్ళిపోయింది. అక్కడ మ్యాగజైన్స్ తిరగేస్తూ కూర్చున్నాడు. 5 అయ్యాక ప్రభాకర్ లేచి జయదేవ్ను చూసి, ఈడియట్, నన్ను లేపకపోయావా అని, వసంత 2 కప్పులు టీ పంపించు అని కేక పెట్టాడు.
పనికుర్రాడు ట్రేలో టీ తెచ్చి అందించాడు. ఇద్దరూ టీ తాగాక డాబా మీదకు వెళ్ళి కూర్చున్నారు. ఇవాళ రాణి వచ్చిందా నీ దగ్గరికి అన్నాడు జయదేవ్ ఆరాటంగా. ఆ, వచ్చింది, బురకాలో వచ్చింది. అదేంటి, అజ్ఞాతవాసంలో ఉన్నానని చెప్పిందిగా, అడుగడుగునా ఎంత జాగ్రత్త పడుతుందో చూడు. అయితే అయితే తన వాక్యం పూర్తి చేయలేకపోయాడు జయదేవ్. అతడు పూర్తి చేయలేడని ప్రభాకర్కి తెలుసు. ఇంతకు రాణికి జబ్బేమిటి? సైకియాట్రిస్టు తన పేషెంట్స్ రహస్యాలు బయట పెట్టకూడదు, బయట పెట్టడు. నాతో కూడా చెప్పకూడదా? ఆ బ్రహ్మదేవుడితో కూడా చెప్పకూడదు. నీకు ఆవిడతో పరిచయం ఎలా అయింది? ఇంత లోకంలో నువ్వొక్కడవే తనకున్నావని నిన్ను వెతుక్కుంటూ రావడం ఎలా సంభవించింది? నా రహస్యాలు నేను చెప్పను. మానే చెప్పకపోతే, చెబితే నీ సమస్య పరిష్కరించడానికి సహాయపడతాను. ఆవిడ ట్రీట్మెంట్ కూడా ఈ విషయాలు సహాయపడచ్చు. చెబుతాను. అసలు నీకు అన్ని విషయాలు చెప్పడానికే ఇక్కడికొచ్చాను. ఇప్పుడు నువ్వు తీరిగ్గానే ఉన్నావా? ఎంగేజ్మెంట్స్ ఏవీ లేవా? పర్వాలేదు, చెప్పు. ఆ విషయాలన్నీ తలచుకోవడానికి జయదేవ్ కూడా చాలా కష్టంగా ఉందని అతని ముఖం చూస్తే అర్థమైంది ప్రభాకర్కి. తనని తాను నిగ్రహించుకుంటూ చెప్పడం ప్రారంభించాడు. ఆ రోజుల్లో నేను రీసెర్చ్ చేస్తుండేవాణ్ణి. నా డిపార్ట్మెంట్ ఫిజిక్స్ అయినా పుస్తకాలంటే నాకుండే ఆసక్తి వల్ల తరచూ జనరల్ లైబ్రరీకి వస్తూ ఉండేవాణ్ణి. అలాంటప్పుడు నేను ఆర్ట్స్ కాలేజీ బస్టాప్ దగ్గరే బస్ కోసం వెయిట్ చేసేవాణ్ణి. అప్పుడే మొదటిసారిగా చూశాను రాణిని నేను. బస్టాప్ దగ్గర సాహిత్యానికి సంబంధించిన మాటలు, అల్లరి నా దృష్టిని ఆ వైపు ఆకర్షించాయి. మీరంతా మొదటినుంచి భారతిలో పడే వ్యాసాలు, పద్యాలు అవి ఇవి చదివే అలవాటున్నవారు. అందుకే మమ్మల్ని ఇలా ఏడిపిస్తున్నారు అంది ఒక అమ్మాయి ఉడుకుంటున్నట్లు. ఆ లిటరేచర్ అంటే ఏమనుకుంటున్నావు మరి? టెక్స్ట్ బుక్స్ రోట్లో వేసి రుబ్బి గ్లాసులో పోసి తాగడమనుకుంటున్నావా అంది మరో అమ్మాయి. మిగిలిన వాళ్ళు నవ్వారు. తెల్లటి ముత్యాల గొలుసుతో ఓ బండ్రాయి మీద కూర్చునుంది ఆ అమ్మాయి అల్లరిగా నవ్వుతూ. చుట్టూ పెద్ద చిన్న రాళ్ల మీద ఆడామగ చాలామంది కూర్చున్నారు. గొల్లున నవ్వులు. మొన్న సినారే లెక్చర్ అటెండ్ అయ్యానే, బహుత్ అచ్చా high, language is at his check and call ఒక ముస్లిం యువతి ఉత్సాహంగా చెప్పింది. ఇదెక్కడ కర్మమే నా తల్లి, తెలుగు కవి తెలుగు ఉపన్యాసానికి హిందీలో పరవశించిపోతూ ఇంగ్లీష్లో పొగిడి పారేస్తున్నావు. ముస్లిం యువతి మూతి బిగించి, నాకు వింటూ ఉంటే బాగా అనిపిస్తోంది కానీ ఏంటి బాగుందో తెలీదు, అన్నీ అన్నీ ఆనందిస్తాను, ఎలా చెప్పాలో రాదు అంది. వండర్ఫుల్, అనుభవిస్తాం, అనుభూతికి అర్థం తెలీదు, ఆనందిస్తాం, ఆనందానికి గమ్యం తెలీదు. మొత్తం జీవిత సత్యాన్ని సూత్రీకరించావు కదే చెల్లెలా అంది అందని అయోమయం ఆవలిగట్టు, చిక్కీ చిక్కని చీకటి కోణం ఈవలిగట్టు. శభాష్, పోయిట్రీ, నువ్వు పోయిట్రీ రాయకూడదటే రాణి. రాసేద్దును, కాని ఈ మహామహులంతా ఏమైపోతారని జాలిపడి మానేశాను. నవ్వులు. పోబోయ్ బోడిగొప్ప, ఒక అమ్మాయి విక్రింత.
మన దేశంలో బోడికి గొప్ప ఎక్కడుందోయ్? ఇక్కడ బోడి యొక్క గొప్ప కాదు, బోడి అయిన గొప్ప, షష్ఠి కాదు, విశ్లేషణ పూర్వపదం. అయినా బోడంటే తక్కువేముంది? అది ఉపమానం మీద మేను. అంటే ఉపమానం నెత్తిమీద మేను అను. ఉపమానమను నెత్తిన పెట్టుకున్న మేనా, లేక ఉపమానము నెత్తిపైనున్న మేనా? ద్వితీయమా లేక? నా బస్సు వచ్చింది, నేను పోవుచున్నాను. ఆ అమ్మాయి నవ్వుతూ బస్సు ఎక్కేసింది. ఆ అమ్మాయి వెళ్ళిపోవడంతో ఒక్కసారిగా సందడంతా తగ్గిపోయినట్లు అనిపించింది. లేక ఒకవేళ నాకే అలా అనిపించిందో. ఆ అమ్మాయిని చూస్తూ వాళ్ళ అల్లరి మాటలు వింటూ అంతకుముందు ఎన్ని బస్సులు తప్పించానో కానీ ఆ అమ్మాయి వెళ్ళిపోయాక వచ్చిన నా బస్సు వెంటనే ఎక్కేశాను. ఆ అమ్మాయి పేరు రాణి అన్నమాట. రాణిలాగే ఉంది. ఆ తర్వాత జనరల్ లైబ్రరీకి వచ్చినప్పుడల్లా ఆర్ట్స్ కాలేజీ బస్టాప్ దగ్గర బండరాతి సింహాసనం మీద కూర్చుని నానా అల్లరి చేస్తున్న రాణిని చూస్తూ, రాణి బస్సు ఎక్కి వెళ్ళిపోయిన తర్వాత నా బస్సు ఎక్కడం నాకు అలవాటైంది. ఆ రోజు నిలబడలేక వేలాడిపోతున్న రాణిని ఇద్దరు అమ్మాయిలు చెరో పక్కన నిలబడి నడిపించుకుని తీసుకొస్తున్నారు. ఇంకా ఇద్దరు ముగ్గురు అబ్బాయిలు కూడా ఉన్నారు. అందరి ముఖాలు దిగులుగా ఉన్నాయి. అప్రయత్నంగా ముందుకొచ్చి ఏం జరిగింది అని అడిగేశాను. రాణి నా మాటలు విన్నట్లుగా లేదు. ఆ అమ్మాయి కనురెప్పలు వాలిపోతున్నాయి. నడవలేక నడవలేక అతి ప్రయాస మీద నడుస్తోంది. రాణిని నడిపిస్తున్న అమ్మాయిల్లో ఒక ఆవిడ నా ప్రశ్నకు సమాధానంగా, రాణి ఫెయింట్ అయింది, ఎలాగో తెలివి తెప్పించాం, వెంటనే డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళాలి, ఇక్కడ ఆటోలు ట్యాక్సీలు ఏవీ దొరకవు అంది. నా రీసెర్చ్ మేట్కి ఒక అతనికి కారుంది. అదృష్టం బాగుండి తనింకా ల్యాబ్లో ఉంటే సహాయం చెయ్యొచ్చు. వెంటనే సైన్స్ కాలేజీకి వెళ్ళాను. అప్పటికి అతనింకా ల్యాబ్లోనే ఉన్నాడు. అదృష్టం బాగుండి అతని ప్రయోగం కూడా అప్పుడే పూర్తయింది. విషయం వివరించి సహాయం కోరాను. రాణిని కారులో డాక్టర్ దగ్గర డ్రాప్ చేయడానికి ఒప్పుకున్నాడు. కారులో అందరూ పట్టరు కనుక రాణితో పాటు రాణి స్నేహితురాలు ఒక అమ్మాయి మాత్రమే వచ్చింది. నేను వెనక సీట్లో రాణికి మరో పక్కన కూర్చున్నాను. నీరసంతో వాలిపోతున్న రాణి శిరస్సును నా హృదయానికి చేర్చుకుని ఆదరించాలని ఎంతగానో అనిపించింది. నిగ్రహించుకున్నాను. తన దారిలో ఉన్న ఒక క్లినిక్ దగ్గర మమ్మల్ని డ్రాప్ చేసి అతడు వెళ్ళిపోయాడు. అప్పుడు రాణిని లోపలికి నడిపించడానికి నేను సహాయపడాల్సి వచ్చింది. నిస్సహాయంగా రాణి నా మీదకు ఒరిగి అడుగులు వేస్తుంటే ఎప్పటికీ ఆమెకు అండగా నిలవగలిగే అదృష్టం కలిగితే బాగుండనిపించింది. నా ఆలోచనకు నవ్వుకున్నాను. ఆవిడెవరో నేనెవరో. డాక్టర్ ఏం భయం లేదని రాణిని పడుకోబెట్టి ఏదో ఇంజెక్షన్ చేసి దేనికో బాగా ఉద్రేకపడి ఉండాలి అన్నారు. అవును అంది రాణి స్నేహితురాలు. దేనికి అని అడిగాను కుతూహలంతో. ఇవాళ మా కాలేజ్ మ్యాగజైన్లో బెస్ట్ ఆర్టికల్స్కి బహుమతులిచ్చారు. రాణి రాసిన చిన్న కథకి మొదటి బహుమతి వచ్చింది. మా క్లాసులోనే రాణికి స్నేహితుడు రచయితున్నాడు.
మా క్లాస్మేట్స్ కొందరు ఆ చిన్న కథ అతడు రాసిపెట్టాడని రాణిని టీజ్ చేశారు. అది భరించలేక వాళ్లతో పోట్లాడి ఫెయింట్ అయిపోయింది. అక్కడతో అందరం కంగారు పడ్డాం. మేం ముఖం మీద చన్నీళ్లు జల్లేసరికి కళ్ళు తెరిచింది. కానీ తల తిరుగుతోందని చెప్పింది. డాక్టర్కి చూపించాలని నెమ్మదిగా నడిపించుకుంటూ తీసుకొచ్చాం. ఇంతలో దేవుళ్లా మీరు కనిపించారు. ఇంత చిన్న విషయానికి రాణి ఇంత ఉద్రేకపడ్డం నాకు వింతగానే తోచింది. రాణి త్వరలోనే కోలుకుంది. కళ్ళు తెరిచి నన్ను చూస్తూ, మిమ్మల్ని ఎక్కడో చూశాను, మీరు నాకెలా పరిచయం అంది. ఆ పలకరించిన ధోరణికి నాకు నవ్వొచ్చింది. మీతో నాకు ఏ పరిచయమూ లేదు అన్నాను. కానీ మీ ముఖం నా మనసులో రిజిస్టర్ అయింది. అమాయకంగా ఆశ్చర్యంగా అంటున్న ఆ ధోరణి నాకు చాలా ఆనందం కలిగించింది. రాణి స్నేహితురాలు రాణిని చేత్తో పొడుస్తూ, ఈయన చాలాసార్లు మన బస్టాప్ దగ్గరే బస్సు ఎక్కేవారు, అప్పుడు చూసుంటావు అంది. ఆ అవునవును, గుర్తొచ్చింది, మీకు చాలా thanks. పర్వాలేదులేండి, మా ఇంటికి రండి, ఇక్కడికి దగ్గరే, కొంచెంసేపు కూర్చుని వెళుదురు గాని. రాణి తన స్నేహితురాల్ని చూసింది. ఆ అమ్మాయి అంగీకార సూచకంగా తల ఊపింది. నేను డాక్టర్కి ఫీజు ఇవ్వడం రాణి చూసింది. తన పర్సు తీయబోయి ఆగిపోయింది. నేను ఆటో పిలవబోయాను. దగ్గరే అన్నారుగా, నడుద్దాం అంది రాణి. తెల్లబోయాను. మీరు అని నా సందేహం బయటపెట్టేలోగానే, మీ దయవల్ల సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నాను, నడుద్దాం పదండి అంది తనే ముందు దారి తీస్తూ. తనకి తోచిన దానికి భిన్నంగా ఆ అమ్మాయి చేత ప్రవర్తింపజేయడం చాలా కష్టమనుకున్నాను. దారి పొడుగుతా రాణి గలగలా మాట్లాడుతూనే ఉంది. నా డిపార్ట్మెంట్ గురించి, నా రీసెర్చ్ టాపిక్ గురించి ఏవేవో ప్రశ్నలు వేసింది. అప్పట్లో వస్తున్న సినిమాల గురించి కామెంట్స్ పాస్ చేసింది. నవ్వుతూ నవ్విస్తూ అంతకు కొద్ది నిమిషాల ముందు నీరసంతో పడున్న అమ్మాయేనా అని ఆశ్చర్యంలో మునిగిపోయేలా చేసింది. మా ఇల్లు సమీపించాం. మా చెల్లెలు తలుపు తీసింది. దాన్ని రాణికి మరో అమ్మాయికి పరిచయం చేశాను. ఇద్దరూ లోపలికొచ్చి కూర్చున్నారు. అంతసేపటికి రాణి మళ్ళీ తల చేత్తో పట్టుకుని అప్రయత్నంగా అబ్బా అంది. నాకు జాలేసింది. అంత చిన్న విషయానికి మీరంతగా మనసు పాడు చేసుకోవడం దేనికి అన్నాను. నేనేం మనసు పాడు చేసుకోలేదు ఈడియట్స్. ఈరోజు ఈ కథ నాకెవరో రాసి పెట్టారని హేళన చేశారు. చూస్తూ ఉండండి, కొన్నాళ్లలో నేను ప్రసిద్ధ రచయిత్రనైపోతాను. అప్పుడు వీళ్ళంతా సిగ్గుతో తలలు వంచుకోవాలి. ఆ రోషానికి, పట్టుదలతో కూడిన ఆ మాటలకి నవ్వొచ్చింది. నవ్వుతున్నారెందుకు, సాధించలేనా? మళ్ళీ ఉద్రేకపడిపోతుంది. నేను వెంటనే కంగారుగా, ఎందుకు సాధించలేరు, తప్పకుండా సాధిస్తారు అని రాణి కొంచెం స్థిమితపడిందని నమ్మకం చిక్కాక, అప్పుడు నన్ను మీ ఫ్యాన్గా అంగీకరిస్తారా అన్నాను ప్రాధేయపడుతున్నట్లు. రాణి నవ్వేసి, పోండి, మీకంతా వేళకోళం అంది. ముఖాన్నంతా వెలుగుతో నింపే ఆ నవ్వును చూసి ఎంత విచిత్ర వ్యక్తి అనుకున్నాను. చెల్లెలు ముగ్గురికి కాఫీలు అందించింది. మీరిద్దరే ఉంటున్నారిక్కడ అని అడిగింది రాణి. అవును, మాది పల్లెటూరు. అమ్మ ఊళ్ళో ఉండి వ్యవసాయం చేయిస్తోంది. మామయ్య సాయంగా ఉంటారు. నేను చెల్లి ఇక్కడ ఇల్లు అద్దెకు తీసుకుని చదువుకుంటున్నాం. నాకు పుస్తకాలంటే చాలా ఇష్టం. కొంతమంది కలెక్షనే ఉంది నా దగ్గర.
రాణిని నా పుస్తకాలు ఆకర్షించాయి. ఆ పుస్తకాల దగ్గరికి నడిచి వాటిని చూస్తూ నిలబడిపోయింది. ఆ తర్వాత మా మాటల్లో కల్పించుకోనేలేదు. ఆ పుస్తకాలు వదిలి రాలేదు. నాకిస్తారా? ఆశగా అడిగింది. సారీ, నేను ఎవరికీ పుస్తకాలు ఇంటికి ఇవ్వను. కావాలంటే ఇక్కడికొచ్చి చదువుకోవాల్సిందే. నేను కొనగలను, కానీ ఇలా చక్కగా కలెక్ట్ చేసి ఉంచలేను. ఎందుకని? మా ఇంటి వాతావరణం అలాంటిది. అంటే ఎలా ఉంటుంది? చదువుకుంటున్నవారు మీరా మాత్రం శ్రద్ధ తీసుకోలేరా? రాణి సమాధానం చెప్పలేదు. నేను మళ్ళీ అడగడానికి సంకోచించాను. ఇద్దరం కొంచెంసేపు కూర్చుని వెళ్ళడానికి లేచారు. అప్పుడు రాణి తన పర్సులోంచి డబ్బు తీసి డాక్టర్ ఫీజు అంటూ ఇవ్వబోయింది. పర్వాలేదు, ఉంచండి అన్నాను. మరొకళ్ళకి రుణపడి ఉండడం నాకు ఇష్టం లేదు. ఈ డబ్బిచ్చేస్తే రుణం తీరిపోతుందా? రాణి మాట్లాడకుండా డబ్బు తన పర్సులో పెట్టేసుకుంది. అప్పుడప్పుడు వస్తూ ఉండండి సాహసించన్నాను. ఎందుకు? దండక్కి. అంటే పుస్తకాలివ్వనని నిర్మోహమాటంగా చెప్పి రమ్మంటే ఎవరొస్తారేమిటి? ఏదైనా లంచం పెడితే వస్తాం. రాణి ధోరణి నాకు సరదాగా ఉంది. అయ్యో, నా చేత ఇలా వ్రతభంగం చేయించడం న్యాయమేనా? ఆల్రైట్ సార్, పోనీ నేనే మీకు పుస్తకాలు తెచ్చిస్తానులేండి, తీసుకుంటారా? అది కూడా వ్రతభంగమేనా? ఎలాగో ఒకలా రాణి మళ్ళీ రావడమే నాకు కావాల్సింది. పుస్తకాలంటే నాకెంత ప్రాణమైనా రాణి కోసం పుస్తకాలు ఇవ్వడానికి కూడా సిద్ధంగానే ఉన్నాను. పుస్తకాలు వద్దనే వాళ్ళు ఎవరుంటారు? బళ్లతో తెండి, మహాభాగ్యంగా తీసుకుంటాను. ఇంతకు మీ సెలక్షన్ ఎలా ఉంటుందో చూద్దురుగాని. నవ్వుతూ చెయ్యి ఊపి వెళ్ళిపోయింది.